ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, చింతించవద్దు బిడ్డ, నీ జీవితంలో ఎదుర్కోబోయే కష్టాలన్నిటికీ కూడా ముగింపు తీసుకువచ్చాను. నన్ను నీ తండ్రిగా భావిస్తే ఒక్క నిమిషం విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, అస్సలు చింతించవద్దు తల్లి, అస్సలు దిగులు కూడా పడవద్దు. నీ సాయి ఉన్నాడగా నీకెందుకు ఇంకా దిగులు చెప్పు. నీ సాయి ఉండగా నీకు దిగులెందుకమ్మా? నువ్వు ఏ బాధలో ఉన్నా, ఏ కష్టంలో ఉన్నా, ఏ ప్రమాదంలో ఉన్నా వెంటనే నిన్ను రక్షించుకోవడానికి నీ తండ్రి ఎప్పుడు కూడా అభయహస్తం చాచుకుని నీ వెంటే నీ వెనకే నిలబడి ఉంటాడు. ఈ విషయం ఎప్పుడు కూడా మర్చిపోకు తల్లి. ఎవరైతే మనస్ఫూర్తిగా నన్ను శ్రద్ధ సబూరుతో పూజిస్తారో, నమ్ముతారో, నా మీద నమ్మకం విశ్వాసంతో ఉంటారో అలాంటి నా బిడ్డల్ని ఎప్పుడు కూడా చెయ్యి విడిచిపెట్టను. అలాంటి వారు ఏదైనా సరే బాధల్లో ఉన్నా, కన్నీళ్లు పెట్టుకున్నా, మనసుకి కలతగా నలతగా ఉన్నా, ఏదైనా ప్రమాదాలు జరగబోతున్నా ప్రతి ఒక్కటి కూడా ముందుగానే నా బిడ్డలను హెచ్చరిస్తూ ఉంటాను. బిడ్డ, ఇలా జరగబోతుంది, జాగ్రత్తగా ఉండు తల్లి అని వేరొకరి ద్వారా సందేశం పంపడమో, లేదో కల్లో కనిపించి చెప్పడమో, లేదంటే కొన్ని సూచనల ద్వారా చెప్పడమో, ఏదో ఒక రూపంలో మీ కంటపడడం అనేది చేస్తూ ఉంటాను. అది మీరు గుర్తించడంలోనే ఉంటుంది బిడ్డ. బిడ్డ, నేనైతే ఎప్పటికప్పుడు కూడా మీకు జరగబోయే ప్రతి దాన్ని కూడా ఒక సందేశం రూపంలో ఏదో ఒక రూపంలో చేరవేస్తూ ఉన్నాను. కానీ కొన్నిసార్లు మీరు అర్థం చేసుకుంటున్నారు, మరి కొన్నిసార్లు అర్థం చేసుకోలేకపోతున్నారు బిడ్డ. ఈరోజు కూడా నీ కష్టాలన్నీ కూడా ముగింపు పలకడానికి ఒక అద్భుతమైన మంత్రంతో ఈరోజు వచ్చాను తల్లి. జాగ్రత్తగా విని నీ జీవితంలో ఉన్న కష్టాల్ని బాధల్ని తొలగించుకో బిడ్డ. ఎందుకంటే అనవసరంగా నిష్కారణంగా బాధ పెడుతూ కన్నీళ్లు కారుస్తూ ఉన్న నీకు తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్టలు లేక, ఉండడానికి ఇల్లు లేక నీకు ఎటువంటి ఇబ్బంది లేదు. అనవసరంగా ఆలోచించి అనవసరమైన విషయాల్లో తలదూర్చి మనశ్శాంతి లేకుండా బాధపడుతున్నావు బిడ్డ.
నువ్వు కొంతమంది అయితే చదివిన చదువుకి మంచి ఉద్యోగం రాలేదు అన్న బాధలో గడిపేస్తూ ఉన్నారు. ఇంకొంతమంది తమ పిల్లలకి పెళ్ళిళ్ళు జరగలేదు, మంచి సంబంధాలు రావడం లేదని, ఇంకొంతమంది అయితే ఇంట్లో జరగడం కష్టంగా ఉంది, కుటుంబ పోషణ కుటుంబ భారం కష్టమైపోతుంది, ఎలా బాబా అంటూ ఇంకొంతమంది బ్రతికిస్తూ ఉన్నారు. ఇంకొంతమందికి అన్నీ ఉన్నా కూడా వారి ఇంట్లో వారి మనసులో కూడా ప్రశాంతత ఉండదు, వారి ముఖంలో కూడా కనిపించదు. నిజానికి అలాంటి ప్రశాంతమైన వాతావరణంలో బ్రతికి ఎన్నాళ్ళైందో వాళ్ళు. నిజానికి ఇక్కడ చేజేతులారా మీరే చేసుకుంటున్నారు బిడ్డ. చిన్న కష్టం వచ్చినా కూడా చిరునవ్వుతో ఎదుర్కోవాలి. అంతేగాని ప్రతి దానికి కూడా ఎంతో ఆందోళన పడిపోయి కన్నీరు పెట్టుకుని బాధపడుతూ కుమిలిపోతూ రగిలిపోతున్నావు తల్లి. ఒకవేళ నిజంగా నీకు పెద్ద కష్టం వచ్చినా సరే నిన్ను ఎవరు కాపాడతారు? ఈ కష్టం నుంచి నేను ఎలా బయటపడాలి బాబా? నువ్వేనా ఈ కష్టం నుంచి బయటపడేస్తావా లేదా అంటూ ఎన్నో అనుమానాలు సంకేతాలు మనసులో పెట్టుకుని బ్రతికేస్తూ ఉన్నావు కదా బిడ్డ. మనిషికి చిరునవ్వు ఒక్కటి తోడైతే సాధించలేనిదే జయించలేనిదే ఏది లేదు బిడ్డ. ఒక్క చిరునవ్వు ఉంటే నీ జీవితంలో ఆనందం వచ్చేస్తుంటే ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే అది చిన్నదే కదా బిడ్డ. నేను ఎలాంటి పెద్ద సమస్య వచ్చినా సరే ఎదుర్కొంటాను, నేను ధైర్యంగా ముందుకు వెళ్తాను అంటూ చిరునవ్వుతో ముందుకు వెళ్ళు. నిన్ను చూసి ఆ కష్టమే భయపడి పారిపోతుంది బిడ్డ. అయితే తల్లి, ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలన్నిటికీ కూడా ఒక ముగింపుగా ఒక మంత్రాన్ని చెప్పబోతున్నాను. ఆ మంత్రం నువ్వు విన్నావంటే నీకున్న కష్టాలు ఏవి కూడా దరిదాపులో రాకుండా ఉంటాయమ్మా. అయితే తల్లి, ఇప్పుడు కూడా ఇంట్లో విచారంగా ఉంటున్నావు. అలా ఉంటే మీ ఇంటికి అంత మంచిది కదా తల్లి. ఇంట్లో ఒకరు అలా ఉంటే ఇంట్లో నెమ్ అంటే మొత్తం కూడా ప్రశాంతత అంతా కూడా చెడిపోతుంది. కాబట్టి ఎంత బాధ ఉన్నా సరే మనసులో దాచుకుని పైకి చిరునవ్వుతోనే ఉండాలి బిడ్డ. నిజంగా నీ మనసులో కూడా నీకు నిజమైన ఆనందం రావాలంటే ప్రతిరోజు కూడా నువ్వు నా యొక్క నామస్మరణం చేసుకో బిడ్డ. మీ ఇంట్లో ఆనందాలు వెల్లివిరుస్తూ ఉంటాయి. నీ జీవితంలో ఆనందాలనేవి ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు తల్లి. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలన్నిటికీ కూడా ముగింపు చెప్పి ఇక నుంచి నీ జీవితం అంతా కూడా ఆనందమయం చేసుకోవడానికి ఒక మంత్రం అయితే చెప్తానని అన్నాను కదా తల్లి. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీ సాయి ఆనంద రూపాయ నమః. మరొకసారి చెప్తాను విని బిడ్డ. ఓం శ్రీ సాయి ఆనంద రూపాయ నమః. ఓం శ్రీ సాయి ఆనంద రూపాయ నమః. ఓం శ్రీ సాయి ఆనంద రూపాయ నమః అని ఈ నామస్మరణం నువ్వు ప్రతిరోజు కూడా స్నానం చేశాక ఒక పదకొండు సార్లు నువ్వు ఈ మంత్ర జపం చేశావంటే నీ జీవితం ఆనందంగా మారుతుంది తల్లి. మీ ఇంట్లో ఆనందం తాండవిస్తుంది. నీ మనసుకి చాలా ప్రశాంతత అనిపిస్తుంది. మీ ఇల్లు కూడా ఎంతో పవిత్రంగా ప్రశాంతంగా ఒక దేవాలయంగా అనుభూతి చెందుతావు.
ఎవరితో మాట్లాడినా కూడా నీకు ఆనందమే కలుగుతుంది. మామూలుగా ఎవరితోైతే మాట్లాడితే వారిలో లోపాలు ఎంచడం, వారిని ఏదో ఒక అనడం, ఆ మాటకి నువ్వు చిన్నపోవడం, ఏడవడం, బాధపడడం, విచారపడడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కదా బిడ్డ. ఇలా కాకుండా నువ్వు ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు కూడా ఎంతో ఓర్పుగా, నెమ్మదిగా, ప్రశాంతంగా సమాధానం చెప్పడానికి ఈ మంత్రం నీకు ఎంతగానో సహకరిస్తుంది తల్లి. కాబట్టి ప్రతిరోజు కూడా నీ సాయి తండ్రి చెప్పే ఈ మంత్రాన్ని అయితే చెప్పుకుంటూ ఉండు బిడ్డ. నీ మనసులో బాధ, విచారం, భయం, ఆందోళన అసలు ఉండనే ఉండదు. ఇక నీ జీవితంలో ఎప్పుడు కూడా నువ్వు సంతోషంగా ఉంటావు. ఎలాంటి కష్టం వచ్చినా సరే ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత పదకొండు సార్లు ఈ మంత్రాన్ని జపించావంటే నీకు ఎలాంటి కష్టం వచ్చినా, సమస్య వచ్చినా సరే అది చిన్న కష్టంగా, చిన్న సమస్యగా మారి వీలైతే నీ దరిదాపుల్లో కూడా రాకుండా ఉంటాయి బిడ్డ. కాబట్టి నీ సాయి తండ్రి చెప్పిన ఈ యొక్క మంత్రాన్ని నువ్వు ప్రేమతో స్వీకరిస్తావని నేను కోరుకుంటున్నాను. నీ తండ్రిని కదమ్మా నేను, ఏది చేసినా సరే నీ మంచి కోరే చేస్తాను కదమ్మా. నా మీద నమ్మకంతో నేను చెప్పింది చెప్పినట్టు చేస్తే ఇక నీ జీవితంలో తిరుగుండదు తల్లి. ఇక నిన్ను ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు. అయినా బిడ్డ, నీ సాయి తండ్రి నీ వెనకే ఉండగా భయము దిగులు ఎందుకు బిడ్డా? నేను ఉన్నానుగా నిన్ను రక్షించుకోవడానికి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మిగతా సాయి భక్తులందరికీ కూడా రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.